Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఆరో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ నిన్న సాయంత్రం ఎలా వెళ్ళాయి ధరలు, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫస్ట్. తర్వాత కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ అనేది నిన్న నిన్నటికన్నా కొంచెం ఫాస్ట్గానే జరుగుతుంది. మార్కెట్ ఏమో మూడు రోజుల నుంచి ఇంచుమించుగా ఒకే విధంగా అయితే గుర్రంకొండ మార్కెట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఏం స్లోగా ఏం పోలేదు, మామూలుగానే పోతుంది. అంత అంటే అంత ఫాస్ట్గాను పోలేదు, అంత స్లోగాను పోలేదు అనమాట. ఈరోజు టాప్ ధర చూసుకుంటే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కొద్దిగా మార్కెట్ అనేది స్లోగానే పోతుంది. క్వాలిటీలు కూడా తక్కువగా వచ్చాయి మొలకల చెరువు మార్కెట్కి. వర్షానికి స్టాక్ సరిగా రావట్లేదు. తర్వాత వచ్చిన స్టాక్లో కూడా తడిసిన కాయలు కొంచెం క్వాలిటీ లేకుండా వస్తున్నాయన్నమాట. అందుకని ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్ బాక్సులు. గుర్రంకొండ చూసుకుంటే ఇరవై ఐదు కిలోల బాక్స్ అనమాట. ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా ఇంచుమించుగా స్టాక్ అనేది ఒకే విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. ఇక్కడ మార్కెట్ కూడా ఆరింటికే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. ఇంకా అలా ఏమైనా తెల్లారితో స్టాక్ వస్తుందా లేదా ఇదే స్టాక్ అని చూడాలి. చూస్తే ఈరోజు శనివారం కాబట్టి కొద్దిగా తక్కువగానే వచ్చింది నిన్నటి మీద. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.